ఇక కేసీఆర్ సార్కు కాళేశ్వరం కమిషన్ ఇచ్చిన నోటీసులకు సంబంధించి ఇక కేటీఆర్ సార్ గట్టిగానే నోరెత్తి మాట్లాడిండు అన్నట్టు. ఎన్ని నోటీసులు ఇచ్చినా మాకేం కాదు, ఇక ప్రజలు అన్ని గమనిస్తూనే ఉన్నారు, సోయాన దేవుడే మా దిక్కున్నాడు, ఖచ్చితంగా న్యాయం గెలుస్తుంది అని కాంగ్రెస్ ప్రభుత్వం మీద కన్నెర్ర చేసిండు. ఓ పార్ మీరు కూడా ఇనుర్రి ఏమేమన్నాడో.
ప్రజాపాలన కాస్త కమిషన్ల పాలనగా మారిందని B R S working president K T R sir అన్నాడుల్లా. ప్రజా సమస్యలను గాలికొదిలేసి నోటీసులు ఇస్తున్నారని గరమయ్యిండు సారు. ఇవాళ నల్గొండ జిల్లాలో పర్యటించిన ఆయన మాజీ సీఎం కేసీఆర్ సార్కు కాళేశ్వరం కమిషన్ ఇచ్చిన నోటీసుల మీద మాట్లాడిండు. కాంగ్రెస్ బీజేపీలు కలిసి కాళేశ్వరం ప్రాజెక్టును విఫల ప్రచారం చేస్తున్నారని, కానీ జనాలకు వాస్తవాలేందో తెలుసు, మాకు చట్టాల మీద విశ్వాసం ఉంది, ఎన్ని నోటీసులు ఇచ్చినా హామీల అమలు మీద ప్రభుత్వాన్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదు, కమిషన్లు కమిటీల పేరుతోని కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు అటకెక్కించిర్రు, ఎన్ని నోటీసులు ఇచ్చినా ఎన్ని డ్రామాలు ఆడినా అవన్నీ దూది పింజలు లెక్కనే తేలిపోతాయి, ముమ్మాటికి న్యాయం ధర్మం గెలుస్తుందని, తెలంగాణకు మేలు చేసిన వాళ్ళను ఆ దేవుడు ఖచ్చితంగా కాపాడతాడు అని అన్నాడు సారు.
మంగళగ్రహం నుంచి కూడా ఈ పాటికే తిరిగి మనుషులు అక్కడికి ఎక్కువపోయి ఉంటే ఆడికెళ్ళి తెచ్చేటోళ్ళు. సమర్థవంతమైన ప్రభుత్వం ఉంటే చేసే పని గది. కానీ మూడు నెలలైతే అసలు ఎస్ఎల్బీసీ టన్నెలు మీ కమిషన్ల ఆరాటంతో మీ కక్కుర్తితోని ఏదైతే కూలిపోయిందో ఇంతవరకు అందులోంచి శవాలను కనీసం తీసే దమ్ము లేదు. కనీసం ఆ పనుల విషయంలో ఏం జరిగిందో చెప్పే పరిస్థితి లేదు. అదేవిధంగా సుంకిశాల రిటైనింగ్ వాల్ కూలిపోయింది. సుంకిశాల రిటైనింగ్ వాల్ కూలిపోతే ఇప్పటి వరకు ఆ సంస్థ మీద కానీ ఆ ఎందుకు కూలిపోయిందన్న దాని మీద కానీ ఎలాంటి ఎంక్వైరీ లేదు, ఎలాంటి కమిషన్ లేదు, ఆ సంస్థ మీద ఎలాంటి చర్య తీసుకున్న పాపాన పోలేదు. వట్టెం పంప్ హౌస్ మునిగింది కాంగ్రెస్ వచ్చిన తర్వాత, ఇంతవరకు దాని మీద చర్యలు లేవు. పెద్దవాగు ప్రాజెక్టు రెండుసార్లు కొట్టుకుపోయింది, దాని మీద చర్యలు లేవు. అందుకే ఇది కాంగ్రెసు బీజేపీ కలిపి ఆడుతున్న, కలిపి వండుతున్న వంటకం ఏదైతే ఉందో, కాళేశ్వరాన్ని ఒక విఫల ప్రయోగంగా చిత్రీకరించే ప్రయత్నం ఏదైతే ఉందో ప్రజలకు వాస్తవాలు తెలుసు. మాకు ఈ దేశంలోని చట్టాల మీద, న్యాయ వ్యవస్థ మీద మాకు సంపూర్ణమైన విశ్వాసం ఉంది. తప్పకుండా ఈ ప్రభుత్వాన్ని మాత్రం తప్పించుకుందామనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంటే కమిషన్ల పేరిట, కాలయాపన పేరిట, కమిటీల పేరిట తామిచ్చిన ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు, వాటిని ప్రజల దృష్టి వాటి నుంచి పక్కకు తీసుకుపోయే ప్రయత్నం ఏదైతే చేస్తున్నారో వదిలిపెట్టే సమస్య లేదు.
ఇంకా మాట్లాడుకుంటా గత పదిహేను నెలలుగా పాలన చేతగాక కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల దృష్టిని మళ్లించే నాటకాలు ఆడుతుంది. మీ చిల్లర ప్రయత్నాలు ఎక్కువ రోజులు సాగవు. తెలంగాణ ప్రజలు తిరగబడే దినాలు తొందరలోనే వస్తాయి. కమిషన్లు తప్ప ఈ ప్రభుత్వానికి పాలన చేతనైతలేదు. కాంగ్రెస్ ఎమ్మెల్యేలు మంత్రులే కమిషన్లు లేనిదే పనులు జరుగుతలేవు అని స్వయంగా చెప్తున్నారు. అది మనం మొన్ననే వాళ్ళ మంత్రి అనుడు చూసినామని కొండాక మీద సెటైర్ వేసిండు సారు.